ఆ ఆలయంలో కొలువైన గణేషుడికి ఉత్తరాలు రాస్తే భక్తుల కోరికలు తీరుతాయట. రణథంబోర్లో కొలువై ఉన్న విఘ్నేశ్వరుడు భక్తులు కోరిన కోరికలను తీర్చే ఇష్ట దైవంగా పేరుగాంచాడు. సాధారణంగా అన్ని దేవాలయాల్లోనూ భక్తులు దైవం ఎదుట నిలబడి తమ కోరికలను నెరవేర్చమని ప్రార్థిస్తారు. కానీ ఆ వినాయక ఆలయంలో మాత్రం భక్తులు తమ కోరికలను తీర్చమని దైవానికి ఉత్తరం ద్వారా తెలియజేస్తారు. కేవలం కోరికలను నెరవేర్చమనే కాదు, తమ తమ ఇండ్లలో జరగనున్న శుభకార్యాలకు కూడా భక్తులు గణేషుణ్ణి ఆహ్వానిస్తూ ఉత్తరాలు పంపుతారు. కోరికలు నెరవేర్చుకున్న భక్తులు వినాయకుడికి కృతజ్ఞతలు చెబుతూ కూడా ఉత్తరాలు రాస్తారు. అలా ఆ ఆలయానికి నిత్యం దాదాపు ఇరవై కేజీలకు పైగా ఉత్తరాలు వస్తాయట. వాటన్నింటినీ పూజార్లు ఓపిగ్గా స్వామి ముందు చదివి వినిపిస్తారట. అనంతరం వాటన్నింటినీ స్వామి పాదాల వద్ద ఉంచుతారట. రణథంబోర్ గణేషుణ్ణి ప్రార్థిస్తే తమ కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. రణథంబోర్ గణేష్ టెంపుల్ను పదో శతాబ్దంలో హమీర్ అనే రాజు నిర్మించాడని చెబుతారు. ఆ కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ అనే రాజుతో యుద్ధం జరిగినప్పుడు హమీర్ రాజ్యంలోని ఖజానాలో ఉన్న సామాగ్రి అంతా తుడిచి పెట్టుకుపోయిందట. దాదాపు ఏడు ఏళ్లుగా యుద్ధం జరగగా హమీర్ ఇక తనకు ఓటమి తప్పదని అనుకున్నాడు. అయితే హమీర్ వినాయకుడికి గొప్ప భక్తుడట. ఈ కారణంగా ఓ రోజు విఘ్నేశ్వరుడు హమీర్కు కలలో కనిపించి తెల్లారితే యుద్ధం ఆగిపోతుంది, నువ్వే గెలుస్తావు, అన్ని సమస్యలు తొలగిపోతాయి అని చెప్పాడట. ఆశ్చర్యంగా మరునాడు అలాగే జరిగిందట. దీంతోపాటు హమీర్ కోట గోడకు చెక్కిన శిల్పంలా విఘ్నేశ్వరుడి ప్రతిమ ఒకటి స్వతహాగా వెలసిందట. ఆ విగ్రహానికి మూడు కళ్ళు, త్రినేత్ర ఉన్నాయట. కాగా ఆ విగ్రహాన్ని చూసిన వెంటనే హమీర్ అక్కడ ఆలయాన్ని నిర్మించాడట. అదే ఆలయం ఇప్పుడు కొన్ని వేల మంది భక్తుల కొంగు బంగారంగా మారిందట.